న్యూఢిల్లీలో బ్రిటన్ మాజీ ప్రధాని Tony Blair Institute for Global Change TBI వ్యవస్థాపకుడు టోనీ బ్లెయిర్ తో మంత్రి nara lokesh సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యా వ్యవస్థలో ఏఐ టూల్స్ ను వినియోగించడానికి Tony Blair Institute for Global Change TBI ద్వారా సహకరించేందుకు టోనీ బ్లెయిర్ గతంలో అంగీకరించారని అన్నారు. ఆ మేరకు రాష్ట్రంలో అమలు చేస్తున్న నైపుణ్యాభివృద్ధి ఎజెండా, స్కిల్ సెన్సస్, దేశం వెలుపల యువతకు ఉపాధి వంటి అంశాల్లో టీబీఐ సాంకేతిక మద్దతుపై చర్చించారు.
Global Institute for Good Governance GIGG సలహా బోర్డులో చేరాల్సిందిగా టోనీ బ్లెయిర్ను ఆహ్వానించారు.
నైపుణ్య శిక్షణ అంశాలు, Global Institute of Good Governance స్థాపనకు సహకారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ మధ్య ఒప్పందం కుదిరింది అన్నారు. ఆగస్టులో విశాఖపట్నంలో జరగబోయే రాష్ట్రాల విద్యామంత్రుల కాంక్లేవ్కు టీబీఐ భాగస్వామిగా ఉంటుందని టోనీ బ్లెయిర్ తెలియజేశారు. న్యూఢిల్లీలో బ్రిటన్ మాజీ ప్రధాని Tony Blair Institute for Global Change TBI వ్యవస్థాపకుడు టోనీ బ్లెయిర్ తో మంత్రి nara lokesh సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యా వ్యవస్థలో ఏఐ టూల్స్ ను వినియోగించడానికి Tony Blair Institute for Global Change TBI ద్వారా సహకరించేందుకు టోనీ బ్లెయిర్ గతంలో అంగీకరించారని అన్నారు. ఆ మేరకు రాష్ట్రంలో అమలు చేస్తున్న నైపుణ్యాభివృద్ధి ఎజెండా, స్కిల్ సెన్సస్, దేశం వెలుపల యువతకు ఉపాధి వంటి అంశాల్లో టీబీఐ సాంకేతిక మద్దతుపై చర్చించారు.
Global Institute for Good Governance GIGG సలహా బోర్డులో చేరాల్సిందిగా టోనీ బ్లెయిర్ను ఆహ్వానించారు.
నైపుణ్య శిక్షణ అంశాలు, Global Institute of Good Governance స్థాపనకు సహకారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ మధ్య ఒప్పందం కుదిరింది అన్నారు. ఆగస్టులో విశాఖపట్నంలో జరగబోయే రాష్ట్రాల విద్యామంత్రుల కాంక్లేవ్కు టీబీఐ భాగస్వామిగా ఉంటుందని టోనీ బ్లెయిర్ తెలియజేశారు.